Welcome to my Akeera T V channel. ప్రజల సమస్యల కోసం నిరంతరం పనిచేస్తూనే ఉంటుంది. ఈరోజు ఎంగల్రెడ్డి నగర్లో ఒక ఆవు దాదాపు చిన్న పిల్లలని చిన్న పిల్లల కానుండి పెద్ద పిల్లల వరకు ఆవు పొడిచి పొడిచి పెడుతుంది. ఈ ఆవుకి ఏమైందో తెలియదు, కానీ చాలామంది రక్తాలు వచ్చేటట్టు చనిపోయేటట్టు ఈ ఆవు పొడుస్తుంది. దీన్ని మున్సిపల్ అధికారులు కానీ సంబంధిత అధికారులు కానీ వెంటనే దీనిపైన చర్య తీసుకొని ఆ ఆవుని బంధించి ఏం జరిగిందో విషయాలు కల కనుక్కోవాల్సిన అవసరం అధికారులకు ఎంతో ఉంది. ఎందుకంటే ప్రజల కోసం పనిచేసే ఛానల్ కాబట్టి ఎంబడే ప్రజల సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాను. ఈ సమస్యని మీరు పరిశీలి
కానీ
ఏం కాదులేమ్మా, ఏం కాదులే, తేజ తిరుగు.
ఎవరావది ఏం కథ?
ఉండు, ఆపు, ఆపు, ఆపు. నీకు కూడా కొట్టింది అక్క.
ఏమి ఊరిండా ఆవులేనాయి.
ఏదక్క ఏదక్క?
చేటు పడింది పాపం. ఇంకా దేవునాల మేలైంది.
ఏం చేస్తావు నువ్వు తీసుకొని?
అవ్వదు, వీడియో తీసుకో. చెప్పవా కొట్టినీకి వచ్చినవి కమిషనర్ పంపనీకి.
మొగాయన కోడిసే కదా,
ఎటు పోయింది అక్క అది?
ఇటనే పోయింది. ఈ పిల్లోడు ఆడుకుంటుంది, నేను ఇట్లా ఆయన సన్న పిల్లోని పెట్టుకుని ఆమె అందరి పనికి వస్తుంది. ఒక ఆమె మళ్ళీ అన్నీలే.
భోగి కదా సమ్మె. తీరా వీడియో తీరా. నువ్వు మా- మనుషులు మాట్లాడే తీరా క్రాస్.
ఆ, ఆ.
తీరా
వద్దు, నీళ్ళు తాపకూడదు, నీళ్ళు తాపకూడదు. అన్నా నో నో నై రే మీ మీడియో రే.
కొద్దిగా ముందరికి రా. కొట్టిందా ఈడ కూడా?
ఈడ కూడా ఉందా? ఆవులు నల్ల తీసుకురా
కొట్టిందా ఈడ కూడా?
కొట్టింది. ఈ పాప కొట్టింది. తీసుకో, కంప్లైంట్ ఇచ్చి రావాలా.
ఇంత కాలు కొట్టిందా?
ఎత్తేసింది, ఎత్తేయనీకి పోతే అది పాపం.
ఆ, ఆ.
కొట్టింది అక్క నీకు కూడా? ఎటు పోయింది అక్క అది? ఎన్ని ఉన్నాయి మొత్తం? పది పదహైదు. ఆడ రోడెంబడి ఇప్పుడు పది మందిని కొట్టింది.
అక్కడ కొట్టింది, నన్ను కొట్టింది. నేనంటే తొందరలో లేసిన, ఆమె లేలేకుంటుంది దుఃఖం మనిషి. ఇట్లా పెట్టి ఇట్లా ఓడిసేసింది ఇద్దరిని.
అవానికి అవాకు
ఇక్కడ బాగా కొడుతుంది అయిపోతుంది పాపం.
ఆ.
లే పొడిచింది లే, మీన పడింది ఆవు చూసినా కదా నేను. కొంచెం ఉండే తలకాయ వంగిదే ఎక్కింది ఆకంటే నేను తప్పులు లేసిన, ఈమె లేలేకుంటుంది.
పది మందికి కొట్టింది. ఆడ రక్తాలు వచ్చి హాస్పిటల్ పోయినారు. ఏ పిల్లలు ఉన్నారు, మస్తు ఉన్నారు.
బైక్ లో ఒక మనిషిని కొడిచింది. బైక్ లో కింద పడినాడు.
అదే నాన్న పొడిచేది.
అదే అదే అదే.
యాడా?
ఎనిమిది మందికి తలకాయలు పగిలినాయి.
వా.
ఓ అన్న, వచ్చే అన్న. చిన్న పిల్లకన్నా ఇద్దరు చిన్న పిల్లలకు తలకాయ పగిలింది, ఎత్తి వాడేసిందట.
వచ్చింది, నిలబడి తగిలింది.
ఆయనకి ఎవరికో పొడిచిందట, ఆటో ఎక్కించుకొని పోయినారు.
ఎట్లాగా ఆడ బైక్ లో ఒక ముసలామె కూడా తోడిచింది ఆడ. ఆ మోర్ మోర్ సూపర్ మార్కెట్ దగ్గర ఒక ముసలామె పొడిచింది. ఈడ సర్కిల్లో బైక్ లో పోతుంటే ఒక మనిషి పొడిచింది.
ఉమ్.
మళ్ళీ ఎవరినో కొడతా చూస్తుంది.
मारती है क्या?
शुरुआत ही है भाई, मारना नहीं।
చాలా వీడియో.
चलो।